వైసీపీని కూటమి పార్టీలు పనిచేసుకుంటున్నాయా? వైసీపీలో ఉన్న కీలక నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇప్పుడు చాలామంది చాలా వరకు గుడ్ బై చెప్పేస్తున్నారు. Janasena లో కొంతమంది, టీడీపీ గేట్లు తీస్తే వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళు కొంతమంది, కొన్ని చేరికలు కూడా ఆల్రెడీ జరిగిపోతున్నాయి. ఇప్పుడు ఉత్తరాంధ్రలో ఇప్పుడు ఆడారి ఆనంద్ గాని బీజేపీకి సంబంధించి అడారి కుటుంబాన్ని ఒక్కసారిగా ముందు తెలుగుదేశం పార్టీ అయితే వ్యతిరేకించింది అనే ప్రచారం అయితే సాగింది. కానీ తర్వాత ఆహ్వానించేసింది కూటమి అనేది. ఇప్పుడు చాలామంది Janasena లో చేరిపోయే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎక్కడ అక్కడైతే ప్లేస్ లేదనుకున్న వాళ్ళు, లేదంటే వైసీపీలో ఉండలేకపోతున్న వాళ్ళు, టీడీపీలో చేరిన ఉపయోగం లేదనుకునే వాళ్ళు. ఈ నేపథ్యంలో మంగళగిరికి సంబంధించిన గంజి చిరంజీవి ఒక రకంగా టీడీపీకి సంబంధించిన నాయకుడే. రెండు వేల పద్నాలుగులో పోటీ చేశారు ఆయన టీడీపీ తరఫున, కేవలం పన్నెండు ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో అక్కడి నుంచి నారా Lokesh పోటీ చేశారు. దాంతో అప్పుడు చిరంజీవి టికెట్ ఇవ్వలేదు గంజి చిరంజీవికి. రెండు వేల ఇరవై నాలుగులో కూడా మరోసారి Lokesh పోటీకి సిద్ధపడడంతో చిరంజీవి వైసీపీలో చేరారు. అయితే ఎన్నికల ముందు ఆయన టికెట్ దక్కలేదు. అక్కడ మహిళా అభ్యర్థిని అక్కడి నుంచి వైసీపీ పోటీలోకి పెట్టింది. అందుకే గంజి చిరంజీవి ఇప్పుడు వైసీపీ గుడ్ బై చెప్పేసి Janasena లో చేరిపోయారు. అలాగే కృష్ణా జిల్లాకు సంబంధించిన వైసీపీ ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ కూడా ఆ పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి Janasena లో చేరిపోయారు. ఆయన ఆయన కూడా ఒక రకంగా టీడీపీకి సంబంధించిన వ్యక్తి. గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఏళ్ళకి ముందే వైసీపీలో చేరారు ఆయన. ఆయనకి అక్కడ టికెట్ దక్కలేదు, కాకపోతే ఎమ్మెల్సీ పదవి అయితే ఇచ్చారు. అయితే ఇప్పుడు ఆ పదవి వద్దు అని చెప్పి ఆయన Janasena గూటికి వచ్చేసారు. ఆయన టీడీపీలో ఛాన్స్ దక్కలేదు అనేది, అందుకే Janasena ఎంచుకున్నారు అనేది. ఎందులో వచ్చినా ఒకటే, ఇప్పుడు వాళ్ళు మిత్రపక్షంగా ఉన్నారు కాబట్టి. ఇలా చూస్తే ఒక పద్ధతి ప్రకారం మూడు పార్టీల మధ్యనే వైసీపీ నాయకుల చేరికలు అనేది జోరుగా సాగుతున్నాయి. ఒక పార్టీలో చేరితే అదంతా ఆ పార్టీ కోరి చేయిస్తుంది అన్న అపవాదం వస్తుంది కాబట్టి మూడు పార్టీల్లో నేతలు సర్దుకునేలాగా వ్యూహాలు రచిస్తున్నారు. అంటే ఏ పార్టీలోనైనా చేరచ్చు, ఒక ఆప్షన్ అనమాట. Janasena లో చేరచ్చు, బీజేపీలో చేరచ్చు, టీడీపీలో చేరచ్చు. కాకపోతే వైసీపీ అయితే ఖాళీ అయిపోవాలి ఫైనల్గా. అంటే వైసీపీలో ఉన్న నాయకులు మూడు పార్టీలు పనిచేసుకుంటున్నాయి. వచ్చే ఎన్నికల్లో ఈ కూటమిలో ఈ మూడు పార్టీలు ఎలాగ కలిసి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి కాబట్టి ఎందులో నాయకులు ఉన్నా సరే ఇబ్బంది లేదు. రేపొద్దున్న మేబీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు జరిగినా ముందు జరిగినా ఈసారి సీట్ల పంపకాలు ఎలా జరుగుతాయంటే నాకు తెలిసి ఎక్కడైతే గెలిచే అభ్యర్థులు ఉన్నారో ఆ సీట్లు ఆ గెలిచే అభ్యర్థులు ఉన్న స్థానాలకు సంబంధించిన నాయకులు కనుక Janasena లో ఉంటే ఆ నియోజకవర్గాలు ఆ పార్టీకి వెళ్తాయి. అక్కడ మళ్ళీ సామాజిక కోణం కూడా చూస్తారు, సామాజిక సమీకరణాలు లేని ఏమో ఇటు వస్తాయి, ఇక్కడ గెలిచే నాయకులు ఇక్కడే. అలాగే అలాగే బీజేపీలో కూడా ఉంటే అలా చూస్తారేమో మేబీ. అందుకే ముందుగానే పంచుకుంటున్నారు ఎవరి కాళ్ళు. కానీ మంగళగిరి లాంటి నియోజకవర్గాలు వదులుకోవడం కష్టమే. ఇప్పుడు అక్కడ నారా Lokesh కాదని గంజి చిరంజీవికి ఎవరు రేపొద్దున్న, చాలా కష్టం అది. కాకపోతే గంజి చిరంజీవికి అప్పుడు ఇంకో సీటే అయినా కేటాయించాలి ఇంకో చోట. లేదు అంటే ఆయన సహకరించి మళ్ళీ భారీ మెజార్టీతో గెలిపిస్తే కనుక ఆయనకి రేపొద్దున ఏ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఏ మంత్రినో చేస్తామని చెప్పి హామీ ఇవ్వాలి. అలా జరగాలి. ఇప్పుడు పిఠాపురం వర్మకి ఎలాగైతే సహకరించారో నారా అక్కడ Pawan కళ్యాణ్ గారికి వర్మ ఎలా సహకరించారో అలాగే. కాకపోతే ఇంకా ఆయనకి పదవి రాదే రాలేదనుకోండి స్టిల్ ఈ నిమిషం వరకు ఏం జరుగుతుందో తెలియదు. ఏది ఏమైనా ఇప్పుడు భారీ ఎత్తున పొలిటికల్ వ్యాక్యూమ్ అయితే ఉంది కాబట్టి ఎక్కడైనా ఎమర్జ్ కావచ్చు అనేది ఇక్కడ Janasena, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఎత్తుగడైతే కనిపిస్తోంది. ప్రస్తుతానికి వైసీపీతోనే మూడు పార్టీల రాజకీయం వైరం ఉంది కాబట్టి ఆ పార్టీనే ఎలిమినేట్ చేస్తున్నాయి మూడు పార్టీలు కూడా. ఏపీలోను కేంద్రంలోనూ మూడు పార్టీలు అధికారంలో ఉన్నాయి కాబట్టి దాంతోపాటు మరో నాలుగున్నర ఏళ్ళు దాకా విపక్షంలో ఉంటూ కేసులు ఎదుర్కొంటూ రాజకీయ పోరాటం చేయడం చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి కూటమి పార్టీల ట్రాప్లో వైసీపీ నేతలు చాలా సులువుగా చిక్కుకుంటున్నారు. ఒక రకంగా ముప్పేట దాడి చేసి వైసీపీని చీల్చి ఆ వైసీపీలో ఉన్న నాయకులు మూడు పార్టీలు పనిచేసుకుంటున్నాయా అన్నట్టుగా ఉన్నాయి ప్రస్తుత రాజకీయాలు.